NATIONAL POPULATION REGISTER ఈ మధ్య ఈ మాట తరచుగా న్యూస్ పేపర్స్లో వస్తూ ఉంది. అసలు అంటే ఏంటి? నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ అంటే కేవలం సిటిజన్షిప్ కోసం తయారు చేసే పట్టిక మాత్రం కాదు. నేషనల్ పాపులేషన్ రిజిస్టర్కి భారత పౌరసత్వానికి సంబంధం లేదు. నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ అనేది గత ఆరు మాసాలుగా భారతదేశంలో సాధారణంగా నివాసం ఉంటూ లేదా వచ్చే ఆరు మాసాలు నివాసం ఉండే ఉండాలనుకునే వాళ్ళందరూ కూడా ఈ నేషనల్ పాపులేషన్ రిజిస్టర్లో చేరతారు. వీళ్ళు భారతీయులైనా భారతీయులు కాకపోయినా ఏదైనా సరే నేషనల్ పాపులేషన్ రిజిస్టర్కి భారతదేశ పౌరసత్వానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది ఒక డేటాబేస్ తయారు చేయడానికి, ఒక డేటాబేస్ తయారు చేసి గవర్నమెంట్ స్కీమ్స్, పాలసీస్ అందరికీ అందుతున్నాయా, ఏ ఏ కేటగిరీస్ వాళ్ళు భారతదేశంలో ఉన్నారు, దీనికి సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నారు, ఇవన్నీ కనిపెట్టడానికే నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ అధికారికంగా. ఈ రిజిస్టర్ అనేది citizenship act nineteen fifty five కింద మెయింటైన్ చేస్తారు. దాంతోపాటు citizenship registration of citizens and issue of I D cards two thousand three rules ఉన్నాయన్నమాట. రెండు వేల మూడులో ప్రతి భారతదేశంలో నివాసం ఉండే ప్రతి ఒక్క వ్యక్తికి ఐడి కార్డు ఒకటి ఇవ్వాలి. రెండు వేల మూడులో ఈ రూల్స్ వచ్చాయి. దాని ప్రకారం నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ అనేది మెయింటైన్ చేస్తుంటాం. అయితే ఈ పాపులేషన్ రిజిస్టర్ ఎవరు దీనికి ఎవరు సూపర్వైజ్ చేస్తారు, ఎవరు దీన్ని మెయింటైన్ చేస్తారంటే రిజిస్ట్రార్ జనరల్ ఆఫ్ ఇండియా మరియు ఎక్స్ అఫిషియో సెన్సస్ కమిషనర్. ఇదంతా హోమ్ మినిస్ట్రీ కిందకి వస్తుంది అనమాట. మొత్తం యూనియన్ క్యాబినెట్ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఈ నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ అప్డేట్ చేయడానికి ఎనిమిది వేల ఐదు వందల కోట్లు జారీ చేసిందంట. అయితే ఈ మొత్తం ఈ రిజిస్టర్లో ప్రజల దగ్గర కొంత సమాచారం సేకరిస్తారు. ఇంతకుముందు ఆ సమాచారాన్ని పదిహేను అంశాలుగా సేకరించేవాళ్ళు. ఇప్పుడు దానిలో ఇరవై ఒక్క అంశాలు ఉన్నాయంట. అలాంటి సమాచారాన్ని సేకరిస్తారు. వ్యక్తి యొక్క పేరు, ఆ వ్యక్తి యొక్క కుటుంబ యజమానితో ఆ వ్యక్తికి ఉన్న అనుబంధం, relationship with the household అనమాట, head of the household. ఆ తర్వాత ఫాదర్స్ నేమ్, మదర్స్ నేమ్. ఈ మళ్ళీ కొత్తగా దీనిలో ఒకటి చేర్చారంటున్నారు, father's place of birth, mother's place of birth, అంటే తండ్రి ఎక్కడ పుట్టాడు, తల్లి ఎక్కడ పుట్టింది, అది కూడా రాయాలని అంటున్నారు. దాంతోపాటు వాళ్ళ యొక్క భార్య భర్త ఉంటే వాళ్ళ యొక్క పేరు, వాళ్ళ లింగం, తర్వాత వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ మ్యారిటల్ స్టేటస్ అంటే పెళ్ళయిందా లేదా, తర్వాత నేషనాలిటీ ఏ దేశానికి చెందిన వాళ్ళు, తర్వాత రెసిడెన్షియల్ అడ్రస్, వాళ్ళ యొక్క ఆక్యుపేషన్ అంటే ఏ పని చేస్తున్నారు, అదేవిధంగా వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, వాళ్ళ పూర్తి రెసిడెన్షియల్ అడ్రస్, ఇవన్నీ కూడా నేషనల్ పాపులేషన్ రిజిస్టర్లో మనం నమోదు చేయించుకోవాలి. ఇవన్నీ చేస్తేనే మన పేరు అక్కడ నమోదు అవుతుంది అనమాట.
నేషనల్ పాపులేషన్ రిజిస్టర్కి ఎటువంటి డాక్యుమెంట్ మనం సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. ఏ వ్యక్తి అయినా సరే ఎన్పిఆర్లో నమోదు చేయించుకునేటప్పుడు వాళ్ళు ఎటువంటి డాక్యుమెంట్ అవసరం లేదు. సెల్ఫ్ అటెస్టేషన్ ఉంటే సరిపోతుందంట. ఇది హోమ్ మినిస్టర్ గారు స్వయంగా చెప్పారు. సెల్ఫ్ అటెస్టెడ్ అటెస్టేషన్ ఉంటే దాన్ని సరిపోతుంది, ఎన్పిఆర్కి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్ మనం ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం లేదని. ఇండియా మొత్తం ఈ నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ అనేది తయారవబోతుంది, కేవలం అస్సాంలో తప్పనిచ్చి. ఎందుకంటే అస్సాంలో ఆల్రెడీ ఎన్ఆర్సీ చేసేసారు కాబట్టి అక్కడ ఇంకా పాపులేషన్ రిజిస్టర్ రిజిస్టర్ అవసరం లేదు. అండ్ ఏప్రిల్ నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై నుంచి సెప్టెంబర్ రెండు వేల ఇరవై వరకు ఈ ఎన్పిఆర్ అప్డేషన్ జరగబోతోంది. సెన్సస్ కూడా సైమల్టేనియస్గా సెన్సస్ డేటా కూడా కొంత డేటా ఇదే టైంలో తీసుకోబోతున్నారు. సో ఎన్పిఆర్కి ఎన్ఆర్సీకి తేడా ఏంటి? ఎన్పిఆర్కి అంటే నేషనల్ పాపులేషన్ రిజిస్టర్కి, నేషనల్ రిజిస్ట్రీ ఆఫ్ సిటిజన్స్కి. ఎన్ఆర్సీలో మనం సిటిజనా కాదా అని చూస్తారు, కానీ ఎన్పిఆర్కి సిటిజన్షిప్ స్టేటస్కి సంబంధం లేదు. అఫీషియల్గా నేషనల్ పాపులేషన్ రిజిస్టర్కి మన పౌరసత్వ హోదాకి సంబంధం లేదు, కానీ ఎన్ఆర్సీకి మన పౌరసత్వ హోదాకి సంబంధం ఉంది. సాధారణంగా నేషనల్ పాపులేషన్ రిజిస్టర్లో డెమోగ్రఫిక్ డేటా స్వీకరిస్తారు, కానీ బయోమెట్రిక్ డేటా స్వీకరించరు. అదే మనం ఆధార్ కార్డు చూసుకుంటే దానిలో బయోమెట్రిక్ డేటా కూడా స్వీకరిస్తారు. ఎన్పిఆర్లో డెమోగ్రఫిక్ డేటా అంటే పేరు, అడ్రస్సు, ఆక్యుపేషను ఇలాంటివి తీసుకుంటారు, కానీ బయోమెట్రిక్ డేటా, బయోమెట్రిక్స్ అంటే ఫింగర్ ప్రింట్స్ కానీ ఐరిస్ కానీ ఇలాంటివి తీసుకోరు. నిన్న అరుంధతి రాయ్ ఫేమస్ రైటర్ ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఒక మాట అన్నారు, నేషనల్ పాపులేషన్ రిజిస్టర్లో మనం ఇచ్చిన డేటా ఇండైరెక్ట్గా మన సిటిజన్షిప్ కూడా లింక్ చేయొచ్చు, ఎన్ఆర్సీ కూడా చేయొచ్చు అని. సో కొన్ని పొలిటికల్ పార్టీస్, కొంతమంది యాక్టివిస్టులు కూడా ఎన్పిఆర్ని వ్యతిరేకిస్తున్నారు. సో మనం ఇండియా మొత్తం ఎక్సెప్ట్ అస్సాం చేయబోతున్నారు కాబట్టి ఈ ఎన్పిఆర్లో ఏ విధంగా డేటా స్వీకరిస్తున్నారు, ఆ డేటా దేనికి వాడబోతున్నారు అనేది తెలుసుకుంటే మంచిది.